Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే బేరం చేస్తున్నారు చూడండి.
నించుదాంలో ఆడే ఉండు, వచ్చినాక అమ్మని మరి వచ్చేపు ఆరేసి 2 గంటలకే.
ఎంత చెప్పినాడు? అవునా, ఎంత చెప్పినాడు? ఆ? అదే ఎంత? 60, 68. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 68 చెప్తున్నాడు. వాళ్ళైతే 60 లోపల అడుగుతున్నారు.
ఏ చెప్పు నీ మొగడు చెప్పు.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే 60 లోపల 40కి అడుగుతున్నారు. అతనైతే లాస్ట్ 56,000 అయితే చెప్పినాడు. సో మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. ఏమని? సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.